Welcome to Haseena's kitchen. గురు అమాత్యులు పూజ్యులు అయిన మా సోషల్ మాస్టర్ గారి పుస్తక ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేశాము. ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. మా మాస్టారు చదలవాడ లక్ష్మీ నరసింహారావు గారు. ఆయనే ఒక పెద్ద గ్రంథాలయం అండి. దానిలో నుంచి ఎన్నో పుస్తకాలు అచ్చివేయబడ్డాయి. దాంట్లో ఇది కూడా ఒకటి. ఆయన స్వదస్తూరితో రాసిన ప్రియ శిష్యురాలు అనే ఈ పుస్తకం నాకు ఆయన ఇచ్చిన వరం. చివరి పేజీ నాకు చాలా బాగా అనిపించింది. చాలా ఆకర్షణీయంగా ఉంది. కృతికర్త వంశవృక్షం. ఇంతకంటే మనిషి జీవితంలో ఇంకేం కావాలి? దేవుడి వరం ఇవ్వటం ప్రారంభిస్తే ఎంత అందంగా ఉంటుందో మాస్టర్ గారిని చూస్తే తెలుస్తుంది. సరస్వతీదేవి వరపుత్రుడి పుస్తక ఆవిష్కరణ ఎంత బాగా జరుగుతుందో చూడండి. అక్కడికి వచ్చిన వారంతా పండితులు, అవధానులు, అందరూ సరస్వతీ పుత్రులేనండి, వరపుత్రులు అన్నమాట వీళ్ళంతా. వేదిక మీద మాస్టర్ గారు ఒక సింహంలా కూర్చొని ఉన్నారు కదా, ఆయన ఎంత శ్రద్ధాభక్తులతో ఆ అవధాని గారు చెప్పేటటువంటి విషయాన్ని వింటున్నారు అంటే ఆయనకు తెలియక కాదండి, ఆయన ఏకాగ్రత, డెడికేషన్ అన్నమాట. ఎదుటి వారిని ఎలా గౌరవించాలో మాస్టర్ గారిని చూస్తే తెలుస్తుంది. తెలిసిన విషయమైనా ఆయన చెప్పేది ఎంత శ్రద్ధగా వింటున్నారో చూశారు కదా. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులు, దగ్గర బంధువులు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చంద్రునికో నూలు పోగులాగా ఇలా జరుగుతుందన్నమాట. ఇక్కడ ఈ ప్రోగ్రాంనంతా చేస్తున్న ఆమె పేరు ఝాన్సీ అట. ఆమె మాస్టర్ గారిని దగ్గరుండి ఎంతో కేర్గా చూసుకుంటున్నారని వాళ్ళ పెద్ద కొడుకు చెప్పారు. చాలా ఆనందం వేసింది. మాస్టర్ గారి మంచి ఎక్కడైనా అడుగడుగునా అడ్డం పడుతూనే ఉంటుంది కదా. జూలై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఆరు తిమ్మపాలెంలో అద్దంకి మండలం ప్రకాశం డిస్ట్రిక్ట్లో జన్మించారు. ధర్మపత్ని గారు కామేశ్వరి. పుత్రుడు జన్మించగానే కాదు, పుత్రుడి నలుగురు కనుగొని అనే పద్యం ఉంది కదా, అలా కీర్తిశేషులు కామేశ్వరమ్మ గారు, లక్ష్మీనారాయణ గారు ఎంత ఆనందించుంటారో నేను మాటల్లో చెప్పలేను. ఏ లోకంలో ఉన్నా వాళ్ళ ఇద్దరి దీవెన మాస్టర్ గారి మీద చాలా పుష్కలంగా ఉంటుంది. ఆయన కలం నుండి జారువారిన ముత్యాలలో శ్రీగిరి వెంకటేశ్వర శతకం, పద్యభారతి, తెలుగు జాతీయములు, నానుడులు, పుట్టుపూర్వోత్తరాలు, రోజుకో సూక్తి అలా చాలా ఉన్నాయి. మాస్టర్ గారు నిండు సభలో నన్ను గుర్తించి పిలిచి తన గురించి ఏదైనా చెప్పమన్నారు. మాస్టారు మీ గురించి చెప్పడానికి నేనెంత అండి అంటే, ఉదయం నువ్వు మెసేజ్ పంపించావు కదా అని గుర్తించారు. నేను నేమ్ కూడా పెట్టకుండా పంపించానండి, అయినా కూడా ఆయన గుర్తించారు. నిండు సభలో నాకు ఈ దక్కినటువంటి గౌరవం చాలా గొప్పదండి. రౌఫ్ మాస్టర్ గారి దీవెన కూడా. అంతమంది సరస్వతీ పుత్రుల మధ్య నా మెసేజ్ చదవటం నాకు చాలా ఆనందం అనిపించింది. శతకోటి వందనాలు మాస్టారు. ప్రతి మలుపులోనూ మీరు చెక్కిన శిల్పాలు కోకొల్లలు. రాయిలో కూడా ప్రతిభ ఉంటుందని కొంచెం ప్రేమతో దండనతో వెలికితీసిన తీరుకు శతకోటి వందనాలు.
డబ్బు కంటే బంధాలు విలువ ఎక్కువ అని మీ దగ్గరే నేర్చుకున్నాం మాస్టారు. బతుకు విలువలు నేర్పిన మీకు శతకోటి వందనాలు. సమాజానికి మేమేమివ్వాలో చెప్పారు, అదే సమాజం నుండి మేమేం తీసుకోవాలో నేర్పించారు. ఇంతకంటే గొప్ప విలువలు ఏముంటాయి జీవితంలో? విలువలతో కూడిన జీవితాన్ని జీవిస్తున్నాం. ఇంతకంటే మేం మీకేమివ్వగలం మాస్టారు గురుదక్షిణగా? రౌఫ్ మాస్టర్ గారిచ్చిన ధైర్యంతో మైక్ అయితే తీసుకున్నానండి. అంతమంది సరస్వతీ పుత్రుల మధ్యలో వాళ్ళకు తల వంచి నమస్కరించటం తప్ప నేను ఇంకేం మాట్లాడలేకపోయాను. Thanks చెప్పి ఇంకా మైక్ ఇచ్చేసి వెనక్కి తిరిగాం. ఆయనకున్న వేల వేల విద్యార్థుల్లో మేము ఒకళ్ళమండి. మేము కూడా చంద్రుడికో నూలు పోగులాగా మా వంతు మేము కూడా సన్మానించడానికి ప్రయత్నిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళ కళ్ళల్లో ఒక రకమైనటువంటి మెరుపు ఉందండి మాస్టర్ గారిని మేము సన్మానించుకునేటప్పుడు మా ప్రతి ఒక్కళ్ళు అనమాట. రౌఫ్ మాస్టర్ అయితే ఆయన టెన్త్ క్లాస్ స్టేజ్కి వెళ్ళిపోయారనమాట. అక్కడంతా టెన్త్ క్లాస్ విద్యార్థి ఎలా ఉంటారో మాస్టర్ గారు కూడా అలాగే ఉన్నారు. మేమంతా ఆయన చుట్టూ చేరి అల్లరి అల్లరి చేస్తూ ఉన్నామండి. చక్కగా ఉంది స్టేజ్ అంతా కలకల్లాడుతూ ఉంది. అందరు ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నారు. రౌఫ్ మాస్టర్ గారు చూడండి ఎంత ఆనందం ఉందో. ప్రతి ఒక్కళ్ళ ఫేస్ మీద ఒక స్మైలీ ఉందన్నమాట. అది అసలు వెలకట్టలేనిదనమాట. చూడండి మాస్టర్ గారు అయితే టెన్త్ విద్యార్థి ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, అంత ఎనర్జెటిక్గా ఎంత ఓపికగా చూసుకోండి ఎలా ఉన్నారో. రౌఫ్ మాస్టర్ గారు చూపిన ప్రేమ సోషల్ మాస్టర్ గారి సతీమణి కళ్లల్లో ఆనంద బాష్పాలై బయటికి వచ్చాయి. దేవతలే వచ్చి దీవిస్తున్నట్లుగా పూల వర్షం కురుస్తుంది స్టేజ్ మీద. ఆ రోజు ఆ క్షణం దేవదూతలంతా వచ్చి ఉంటారండి. శతమానం భవతి శతాయుష్మాన్ భవ అని దీవించే ఉంటారు మాస్టర్ గారిని. నిండు నూరేళ్లు జీవించాలి మాస్టారు మీరు. మా ప్రతి ఒక్కళ్ళ మదిలో ఉండేటటువంటి కోరిక ఇది. మేమందరూ ప్రార్థిస్తున్న ప్రార్థన కూడా ఇదే. మాకే కాదు మాస్టారు, వచ్చే తరానికి పై వచ్చే తరానికి కూడా మీరు ఒక రోల్ మోడల్ అన్నమాట. సృష్టికర్త, తరగని సంపదను అందించినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మీరు. మీ వ్యక్తిత్వానికి శతకోటి వందనాలు మాస్టారు. అందరం పోటీ పడుతున్నామండి. అందరూ శాల్వాలు తీసుకొచ్చారు మాస్టర్ గారిని సన్మానించాలని. చూడండి అందరూ ఒక ఏజ్ గ్రూప్ ఏం లేదండి, చక్కగా అందరూ ఆయన దగ్గర ఆశీస్సులు తీసుకుంటున్నారు. అందరూ అలాగే చక్కగా సన్మానించుకుంటున్నారు. మాస్టర్ గారి ఫేస్ మీద ఒక రకమైనటువంటి స్మైల్ గమనించారు కదా, చాలా ఆనందంలో ఉన్నారు మాస్టారు. పూల వర్షంలో తడిసి ముద్దవుతూ ఉన్నారు. ఆయన మాటల్లోనే విందాం.
ఇచ్చాడు, మా బిడ్డలు కూడా పైకి వచ్చారు. అన్నిటికంటే కూడా నేను సంపాదించుకున్నది ఈ బిడ్డల యొక్క ఆస్తి. ఇంతమంది వాత్సల్యం, ఇంతమంది వాత్సల్యం తెలిసి తెలియక ఎంతమందో నేను ఎవరిని పిలవాల, రౌఫుకు మన శివ ముగ్గురు చెప్పాను. మిగతా అందరినీ వాడు వాళ్ళే ఒకరు తెలుసుకొని గ్యాదర్ వచ్చారు. ఇంకా పిలిస్తే ఒక వంద యాభై మంది ఇక్కడ వాళ్ళందరూ వచ్చి ఉండేవాడిని. ఎవరిని పిలవలేదు నేను. ఆ పక్కన హసీనా ఆడపిల్ల అయ్యింది కూడా ఇవాళ కుదిరించి మన దగ్గరే ఉండి ఇచ్చేసింది. మీకు అందరికీ ఈవిడ ఏం చెప్పాలో ఒక అభిమానం.
ఇద్దరూ కూడా ఎంతో ఆనందించారండి. వాళ్ళ ఆనందం మనకు దీవెనల రూపంలో అందించారు. ఇంతకంటే మనకి జన్మధన్యమయ్యే విషయం ఏముంటుందండి? Thank you, thank you very much మాస్టారు, thank you for everything. తర్వాత అవధాని గారి దగ్గర నేను ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. ఆయన హసనంతో అని రాశారు. హసనంతో వర్ధిల్ల, నాకు దాని మీనింగ్ అర్థం కాలేదు, అడిగాను. హసనం అంటే ధనంతో అట. చాలా బాగా అనిపించింది. ఈ ప్రోగ్రామ్కి మన హెడ్ మాస్టర్ గారు, మన టెన్త్ చదివేటప్పుడు ఉండేటువంటి హెడ్ మాస్టర్ గారు కూడా అటెండ్ అయ్యారు. ఆయనతో కూడా గడిపిన క్షణాలు చాలా అమూల్యమైనవి. Thank you, thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీకోసం హసీనా.